ఈ వీడియోలో మనం స్కంధ పంచమి, కుమార షష్టి రెండు కలిసి వచ్చినటువంటి రోజు ఏ విధంగా పూజ చేయాలో వివరంగా తెలుసుకుందామండి. మీరు ఈ ఛానల్ని కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ అలాగే పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందండి. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి పంచమిని స్కంద పంచమి అంటారండి. అలానే శుక్లపక్షంలో వచ్చేటువంటి షష్ఠిని కుమార షష్ఠి అని కూడా అంటూ ఉంటారు. అయితే ఈ 2024వ సంవత్సరంలో ఆషాఢ మాసంలో శుక్లపక్ష పంచమి, షష్ఠి మనకి రెండు తిథులు కూడా ఒకే రోజు కలిసి వచ్చాయి. అది జూలై 11వ తేదీన. అంటే స్కంద పంచమి, కుమార షష్ఠి రెండు కలిసి మనకి ఒకే రోజు వచ్చాయి. ఇలా స్కంద పంచమి, కుమార షష్ఠి రెండు కూడా గురువారం రోజున వచ్చాయి. గురువారం రోజున స్కంద పంచమి, కుమార షష్ఠి ఒకే రోజు కలిసి వచ్చాయి. అందువలన ఇది చాలా శక్తివంతమైనటువంటి రోజు అండి. ఈ శక్తివంతమైనటువంటి రోజు కొన్ని విధి విధానాలు కనుక మనం పాటించినట్లయితే మనకు ఉన్నటువంటి శని దోషాలన్నీ తొలగిపోతాయండి. భార్యాభర్తల మధ్య ఏవైనా సరే డిస్టర్బెన్సెస్ ఉన్నా, గొడవలున్నా, కుటుంబ కలహాలున్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయండి. అయితే ఇప్పుడు స్కంద పంచమి, కుమార షష్ఠి సందర్భంగా కుజదోషం తొలగిపోవడానికి, కుటుంబ కలహాలు పోగొట్టుకోవడానికి ఎలాంటి విధి విధానాలు పాటించాలి అనేది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందామండి. స్కంద పంచమి, కుమార షష్ఠి కుమారస్వామికి చాలా ఇష్టమైనటువంటి రోజులండి. అందువలన మీరు మీ ఇంటిలో పూజా మందిరంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరు ముఖాలు ఉన్నటువంటి ఫోటోను పెట్టుకోండి. ఆ ఫోటోకి మీరు గంధము పట్టుకొని అలంకరించుకోండి. ఆ ఫోటోకి గంధం, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఆ ఫోటో ముందు ఒక ప్రమిద తీసుకుని నువ్వుల నూనె పోసి 6 ఒత్తులను విడివిడిగా వేసి దీపారాధన అనేది చేయాలండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎర్రని పుష్పాలంటే చాలా ఇష్టం. అందువలన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎర్రని పుష్పాలతో అలంకరించుకోవాలి. ఆ ఎర్రని పుష్పాలలో ఎర్రని మందారాలు ఉంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా ప్రీతి. అందువలన ప్రత్యేకంగా కుజదోషంతో ఇబ్బంది పడేటువంటి వారు ఎర్రని మందార పువ్వులను తీసుకొని దండలాగా మాల కట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అలంకరించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కందిపప్పుతో చేసినటువంటి పదార్థాలన్నా దానిమ్మ గింజలు అన్నా సరే చాలా ఇష్టం. అందువలన ఈ రెండింటిలో ఏదో ఒక దానిని స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలండి. దీపారాధన చేసిన తరువాత సుబ్రహ్మణ్య స్వామి యొక్క మంత్రాలను చదువుతూ ఎర్రని పువ్వులు, అక్షింతలతో పూజ చేయాల్సి ఉంటుంది.
ఆ మంత్రాలు ఏం అంటే ఓం స్కంధాయ నమః, లేకపోతే ఓం కుమారాయ నమః అనే మంత్రాలను ఏదో ఒక్క దానిని 21 సార్లు చదువుకుంటూ ఎర్రని పుష్పాలతో అక్షింతలతో పూజ చేసుకోవాలండి. తరువాత మీకు వీలైతే సుబ్రహ్మణ్యాష్టకాన్ని 6 సార్లు చదివినట్లయితే మంచి ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. అయితే స్కంద పంచమి, కుమార షష్ఠి గురువారం రోజున కలిసి వచ్చాయి. అందువలన ఈ రోజున జపించాల్సినటువంటి శక్తివంతమైనటువంటి ఒక మంత్రం ఉంటుందండి. ఆ మంత్రాన్ని మీరు ఏ పని చేసినా సరే మనసులో అనుకోవచ్చు. ఈ విధంగా మనసులో జపించటం వలన ఏంటంటే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహం వల్ల కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయండి. భయంకరమైనటువంటి కుజదోషాలు తొలగిపోతాయి. ఆ మంత్రం ఏం అంటే ఓం సాం శరవణ భవ, ఓం సాం శరవణ భవ, ఓం సాం శరవణ భవ. ఇది చాలా శక్తివంతమైనటువంటి మంత్రం. ఈ మంత్రాన్ని మనసులో అనుకుంటూ పనులు చేసుకోండి. మీ పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. మీ ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీకు వీలైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి, అభిషేకం చేయించుకోండి. ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళలేనటువంటి వారు మీకు దగ్గరలో ఎక్కడైనా నాగదేవతల విగ్రహాలు కనుక ఉన్నట్లయితే వాటికి పాలతో అభిషేకాన్ని చేసి, నీటితో అభిషేకం చేసి పసుపు కుంకుమలను సమర్పించుకోవచ్చు. కొబ్బరికాయను కొట్టి కొబ్బరి నీటితో అభిషేకం చేసుకోవచ్చు. తర్వాత ప్రదక్షిణాలు చేసుకోవచ్చు. ఈ విధంగా చేయడం వలన ఏంటంటే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహం తప్పక కలుగుతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్కంద పంచమి, సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చిన రోజుని ఏ విధంగా పూజ చేయాలనేది వివరంగా చెప్పబడిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.